హలో అందరికీ, ఈరోజు వచ్చేసి ఎల్లిపాయ కారం, ఉల్లిగడ్డ ఎల్లిపాయ రెండు కలిపి రోటి పచ్చడిలాగా నూరిన. ఇవేమో రొయ్యలు ఫ్రై చేసిన. రొయ్యలు అంటారు, బొమ్మడీలు అంటారు. సౌండ్ కమ్ కర్ ప్లీజ్. మీరేం తిన్నారు? ఇట్లా తింటారా గొడ్డు కారం? మస్తు అంటే మస్తు ఉంటుంది. ఎండుమిర్చి ఎక్సలెంట్. నాకు మస్తు ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మమ్మ నూరేది ఇట్లా గొడ్డు కారం. మా అమ్మమ్మ నూరుతా అంటే నేను రోకల్లా పచ్చడి తీసుకొని ఇట్లా నాకేదాన్ని. చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి పిల్లలకు కారాలు, పచ్చళ్ళు, నాన్ వెజ్లు. చిన్నప్పుడు అన్ని స్వీట్ స్వీట్ అట్లా తినిపించి ఒకటేసారి ఇట్లా తినమంటే తినరు. లాస్ట్ కొంచెం మజ్జిగ తాగితే బెటర్, కడుపులో మండదు.